ఏంటక్క ఈరోజు కూడా చాలా సీరియస్గా కట్ చేసేస్తున్నావు, బావ మీద ఏమైనా గొడవాడావా ఏంటి అలా సీరియస్గా కట్ చేసేస్తున్నావు అని అనుకోకండి. ఈరోజు కూడా మీ ముందుకి చాలా హెల్తీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. అదేనండి palak Egg Bujjiya అండి. ఇలా చేశారనుకోండి నేను చెప్పిన విధంగా పాలకూర ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తినేస్తారండి. సో ఇంకా ప్రాసెస్ మొదలు పెట్టేద్దాం. ముందుగా పాలకూరని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు చిన్న ముక్కలుగా కట్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత బాగా ఫ్రై అయిన దాంట్లో పాలకూర వేసుకొని మంచిగా ఒక 10 మినిట్స్ ఫ్రై చేసుకున్నాక తర్వాత మీరు ఎన్ని ఎగ్స్ కావాలో మీ ఎగ్ బుజియాకి అన్ని ఎగ్స్ వేసుకొని వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి ఈ ఎగ్ అనేది. తర్వాత ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి వేసుకొని బాగా నీచు వాసన పోయేంత వరకు ఫ్రై చేస్తేనే ఈ ఎగ్ బుజియాకి మంచి టేస్ట్ వస్తుందండి. ఎక్కడ బాగా ఫ్రై చేయకపోయినా నీచు వాసన వచ్చి చాలా చండాలంగా ఉంటుంది కూర అనేది. సో ఏ కర్రీ అయినా మీరు బాగా ఫ్రై చేస్తేనే ఆ కర్రీకి టేస్ట్ ఉంటుందండి. సో చూడండి, ఫైనల్ గా ఎగ్ బుజ్జియా అనేది రెడీ అయిపోయింది. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్స్ చేయడం మాత్రం మర్చిపోతున్నారండి. మీరు ఇచ్చే ఒక Like వల్ల నాకు ఇంకా మోటివేషన్ గా ఉంటుందండి. సో ప్లీజ్ Like చేసి నా ఛానల్ Subscribe చేయండి. అలానే ఇంకా మరిన్ని వీడియోస్ కావాలంటే కింద Comment చేయండి మీకు ఇంకా ఎటువంటి రెసిపీస్ కావాలో. Thanks for watching. Bye.